ఇప్పుడు అక్కడ రెండు పక్షులు ఉన్నాయి. పోయిన వారము మనకు సమయం లేదని మనం మూడు మాటలతో ముగించుకోవటానికి ఆ ప్రభు కృప చూపాడు. ఇప్పుడు ఈ వారములో అక్కడ చూడండి రెండు పక్షులు ఉన్నాయి. చూడండి రెండు పక్షులు ఉన్నాయి అక్కడ చూడండి. ఆ మాట ఎక్కడుంది? ఆ మాట
ఆయన మూడేళ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు
పొటేళ్లను, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను.
అతడు అవన్నీ
అతడు అవన్నీ తీసుకొని వాటిని నడుముకు నడుముకు ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా నుంచెను.
ఖండించి దాని దేని
పక్షులను అతడు ఏం చేయలేదంట? ఖండించలేదు. దేన్ని ఖండించలేదు ఆయన? పక్షులను ఖండించలే. గమనించాలి, పక్షులను ఎందుకు ఆయన ఖండించలేదు అనేది మనం చూసినట్లయితే అక్కడ గువ్వ ఒకటి ఉన్నది. గువ్వ తర్వాత ఏముందంట? పావురం ఉన్నది. గువ్వ అనేది దేనికి సూచన సాదృశ్యం అంటే పిల్లలు గమనించాలి, ప్రార్థనకు గుర్తది. గువ్వ ప్రార్థనకి గుర్తు. గువ్వ ఎప్పుడు కూడా మూలుగుతుంటుంది. యెషయా గ్రంథంలో ముప్పై ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే రాజు అయిన హిజ్కియా అంటాడు కదా, నా దినములు మధ్యాహ్న కాలములో ఉన్నవి, గువ్వ వలె నేను మూలుగుచూ ఉన్నాను అంటాడు ఆయన. అంటే ఆయనకి అనారోగ్య పరిస్థితుల్లో రాజైన హిజ్కియా చేసిన పని ఏంటి అంటే గువ్వ వలె ఆ వ్యక్తి మూలిగినట్లు బైబిల్లో ఉంది. చూడు అమ్మ చూద్దాం, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిది పద్నాలుగు. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది పద్నాలుగు
ఒక జింకతోక అని
చదవండి, ఎవరైనా చదవండి.
మల్లలకట్టి పిట్టవలెను వదిన కొరకు వలెను నేను కిటకిటలాడి
నేను కిచకిచలాడితిని.
గువ్వ వలె
చూడండి, గువ్వ వలె నేను ఏమైతున్నాడైనా మూలిగితిని అన్నాడు. అంటే గువ్వ యొక్క స్వభావం ఏంటంటే మూలిగే స్వభావం. ప్రియులారా, ఇప్పుడు ఈ మూలుగు అనేది దేనికి గుర్తు అంటే ప్రార్థనకు గుర్తు. అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఉంది, ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో. ఏముంది అక్కడ చెప్పాలా? ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో అనే మాట ఉంది. అంటే మూలుగు అనేది దేనికి గుర్తు అనేది ఇక్కడ మనం చూసినట్టు అది ప్రార్థనకి గుర్తు, ప్రార్థనకి గుర్తు. అంటే మొదట మూడు జంతువులను ఖండించినట్లు వాక్యములో ఉంది, పేయ, మేక, పొటేలు. ఇక్కడ గువ్వని పావురాన్ని ఆ వ్యక్తి వాటిని ఏమి చేయలేదంటే అర్థమైంది అంటే గువ్వ ప్రార్థన జీవితానికి గుర్తు. కీర్తనల గ్రంథము ఆరు ఆరులో కూడా దావీదు అంటాడు కదా, నేను గువ్వ వలె. చూడండి కీర్తనల గ్రంథము ఆరు ఆరులో ఏముంది? ఆరు ఆరులో నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తెలియజేయుచున్నా. అంటే నేను మూలుగుచు అంటే ఆయన దావీదు ప్రార్థనాపరుడు.
దావీదు ఎవరంట? ప్రార్థనా పరుడు. కాబట్టి ఈ మాటలన్నీ మనకి ఏం జ్ఞాపకం చేస్తూ ఉన్నాయంటే, గువ్వ అనేది ప్రార్థనా జీవితానికి గుర్తు. ఆ ప్రార్థనా జీవితాన్ని ఏం చేయకూడదంట? ఏం చేయకూడదు? ఖండించకూడదు కదా. ఇప్పుడు మనం ఎలా ఉంటామంటే ఏవైతే ఖండించకూడదో వాటిని ఉంచుతాము, చెప్పాలా అంతేనా? ఖండించకూడదు వాటిని ఖండిస్తాము, వేటినైతే ఖండించకూడదు వాటిని ఏం చేస్తాము? మాట్లాడరు, వాటిని ఖండిస్తాం. నిజమే, దేవుని బిడ్డల యొక్క తత్వం ఏంటి అంటే, ప్రభు దేనినైతే మీరు ఖండించండి అంటాడో దానిని మాత్రం ఖండించరు, కానీ దేనినైతే నీవు ఖండించకూడదో దానిని ఏం చేస్తారంట? ఖండిస్తారు. ప్రభు చెప్పే మాట చూడండి, అది గువ్వ యొక్క తన జీవితానికి సాదృశ్యంగా ఇవ్వబడిన మాట ప్రార్థన. తర్వాత.